Welcome to MG9 news. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా మొహర్రం వేడుకలు జరుపుకోవాలని కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో మొహర్రం వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని, ఎలాంటి అల్లర్లకు పాల్పడకుండా భక్తి శ్రద్ధలతో పండుగలు జరుపుకోవాలని మండల ప్రజలకు కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ సూచించారు. ఈ రోజు రాత్రి పెద్ద సరగసి సందర్భంగా అలాయి ఆడే సమయంలో గాని, దేవుళ్లను ఏటికి తీసుకుని వెళ్లేటప్పుడు కానీ రాజకీయ పార్టీలకు చెందిన గుర్తులు లేదా రాజకీయ పార్టీలకు చెందిన టీషర్ట్స్ వేసుకుని గుంపులో కలవడం, అనవసరంగా గొడవలు సృష్టించడం వంటివి చేస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ప్రజలంతా ప్రశాంతంగా మొహర్రం వేడుకలు జరుపుకుంటే మరుసటి సంవత్సరం కూడా ఎటువంటి షరతులు లేకుండా పండుగలకు అనుమతించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని పోలీస్ వారితో సహకరించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా మొహర్రం వేడుకలు జరుపుకోవాలని తెలియజేశారు. ప్రతి గ్రామంలోనూ పోలీస్ బందోబస్తు ఏర్పడడం చేయడం జరుగుతుందని, పాత కక్షలు దృష్టిలో ఉంచుకొని పీర్ల పండుగ సందర్భంగా అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నిస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. కాబట్టి ప్రజలందరూ పోలీస్ వారితో సహకరించి పండుగ వేడుకలను ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని విన్నవించుకున్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
బాగా ఎంజాయ్ చేస్తూ కూడా ఆడుకుంటూ కూడా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మనం అదే విధంగా చేసే విధంగా చేసుకోవాలి. ఏది చిన్న జరిగినా మళ్ళీ నెక్స్ట్ టైంకి ప్రాబ్లం అవుతుంది, తర్వాత పర్మిషన్స్ అనేవి ఇబ్బంది అవుతుంది. కొన్ని కొన్ని ఊళ్ళల్లో లాస్ట్ టైం పోయినసారి కూడా జరిగినాయి, చిన్న గొడవలు కూడా జరిగినాయి. అంటే మన మండలంలో కాదు, వేరే మా పక్క మండలంలో. దయచేసి మన మండలంలో పోయినసారి ఎలాగైతే శాంతి భద్రతలకు ఇబ్బంది కలుగుకోకుండా మొహరం అనేది కంప్లీట్ చేసుకున్నాము. ఈ రోజు కూడా మనకు ఈ రోజు పెద్ద సరి నైట్ ఉంటుంది, రేపు ఈవినింగ్ దేవుని ఇంటికి పోయి ఉంటారు. కాబట్టి అన్ని విలేజ్లు దాదాపుగా బాగా జరుపుకుంటారని కోరుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా మా వాళ్ళు కూడా ఒక 20 మంది 20 మంది తోటి బందోబస్తు చేసుకున్నాము. ప్రతి విలేజ్కి బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకున్నాము. దయచేసి మీరు ఎవరు చిన్న చిన్న విషయాలు ఉంటే కూడా సర్దుబాటు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అది పెద్దగా తగుగా చేసుకొని ఏదంటే మా దాకా ఇస్తే మేము సర్దుబాటు చేయగలుగుతాము. పాత కక్షలు ఏదైనా మనసులో పెట్టుకొని దయచేసి ఎవరు ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా చేయొద్దండి. తర్వాత మళ్ళా వేరే విధంగా మా పోలీసు కేసులు ఇవన్నీ జరుగుతాయి. దయచేసి ఎవరు కూడా మాకు ఆ పని పెట్టడానికి చేయొద్దండి. మేము కూడా మీతో సహకరిస్తాము. మాకు ఈ మొహరం సందర్భంగా అందరూ కూడా కంప్లీట్ అవుతుందని, మండల ప్రజలందరూ మాకు సహకరిస్తారని ఆశిస్తూ నమస్కారం చేసుకుంటున్నాను.